హలో అండి, ఈరోజు పూజ గది అయితే ఎలా నీట్గా ఉంచుకోవాలనేది వీడియోలో చూపిస్తున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందు బిఫోర్ అయితే ఇలా ఉండేది, తర్వాత అయితే అన్ని ఫొటోస్ అన్నీ తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇదంతా క్లీన్ చేసుకుని ఉంచుకున్నానండి. ఇప్పుడైతే ఫొటోస్ ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎంత ఈజీగా చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. ముందుగా ఒక బౌల్లో వాటర్ అయితే తీసుకుని ఏదైనా షాంపూ తీసుకోవండి. నేనైతే కార్తీక షాంపూ తీసుకున్నాను. స్మెల్ అయితే బాగా నచ్చుతుంది నాకైతే. మీరు ఏదైనా హ్యాండ్ వాష్ లిక్విడ్ అయినా పర్వాలేదు, ఫొటోస్కి ఏదైనా షాంపూ కానీ లిక్విడ్ కానీ తీసుకుని ఒక కర్చీఫ్తో అయితే కనుక వాటర్లో డిప్ చేసుకుని ఫొటోస్ అనేవి తుడుచుకోవాలి. ఇలా ప్రతి ఫోటో కూడా ముందు షాంపూ వాటర్తో బాగా ఫోటో తుడుచుకుని తర్వాత వేరే నార్మల్ వాటర్తో వేరేగా మళ్ళీ ఇంకొకసారి తుడుచుకుంటే సరిపోతుందండి. తర్వాత పొడి క్లాత్ ఎట్టి తుడుచుకోవడమే. నార్మల్ క్లాత్ పెట్టుకుని ఎక్కువగా ఫొటోస్ క్లీన్ చేసుకోవడానికి అయితే కనుక సాఫ్ట్ క్లాత్ అయితే ఎక్కువగా యూజ్ చేయండి. దానివల్ల బేగా అనేది ఫొటోస్ అన్నీ క్లీన్ అవుతూ ఉంటాయి. తర్వాత అయితే కనుక ఈ ఫొటోస్ ఎప్పుడు క్లీన్ చేసుకున్నా సరే, దేవుడి పూజా మందిరం ఎప్పుడు క్లీన్ చేసుకున్నా సరే, ఏదైనా టీవీలో కానీ లేదంటే మొబైల్లో కానీ దేవుడి పాటలు అవి వింటూ చేస్తూ ఉంటే కనుక మనకి పని చేసినట్టు అనిపించదండి. ఇంకా బేగా అయిపోతుందండి ఫొటోస్ అనేవి క్లీన్ చేయడం అనేది. ఇలా ప్రతి ఫోటో క్లీన్ చేసుకున్న తర్వాత బొట్లు అనేవి ఈజీగా పెట్టడం అనేది చూపిస్తున్నానండి. ప్రతి ఒక్కరూ బొట్లు అనేవి వేలుతో పెట్టేస్తూ ఉంటారు. ఎక్కువగా దేవుడి ఫొటోస్కి అయితే కనుక ఉంగరపు వేలుతో అయితే బొట్లు అనేవి పెట్టాలి. అదే మనం పెట్టుకున్నప్పుడు అయితే కనుక మిడిల్ ఫింగర్తో అనేది బొట్లు పెట్టుకోవాలి. ఇప్పుడైతే దేవుడి ఫోటోలకి అయితే కనుక నేను బొట్లు అనేవి ఎలా పెడుతున్నాను అనేది సింపుల్గా అయితే చూపిస్తున్నానండి. మొత్తం అన్ని ఫొటోస్ కూడా ఇలాగ వాటర్తో డిప్ చేసి క్లీన్ చేసి తర్వాత పొడి క్లాత్తో కూడా క్లీన్ చేసుకుని ఫొటోస్ అన్నీ కూడా ఆర్డర్లో పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే కనుక ఒక సింధూరం అనేది ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలి. నేనైతే సింధూరం అనేది వేసుకున్నానండి కుంకుమలోనే. ఇదైతే నాకు ఫొటోస్కి అయితే కనుక మంచి కలర్గా అందంగా కనిపిస్తాయండి ఫొటోస్ అన్నీ కూడాని. వేరొక ప్లేట్లో అయితే కనుక గంధం అనేది వేసుకున్నానండి. గంధం అయితే కనుక ఫొటోస్కి మంచి కలర్ కూడా ఉంటుందండి. పెట్టినప్పుడు ఎంతో అందంగా ఉంటుందండి ఫొటోస్కి గంధం పెట్టినప్పుడు. మెయిన్ ఇంపార్టెంట్ అయితే వచ్చేసి ఇదేనండి టిప్ అనేది వీడియోకి. ఇయర్ బడ్స్ అయితే కనుక బొట్లను ఈజీగా పెట్టచ్చు మన ఫింగర్తో కంటే. చూడండి, నేనైతే ఇయర్ బడ్స్ యూస్ చేసి నేను ఫొటోస్ అన్నిటికీ కూడా జస్ట్ టూ మినిట్స్లో అయితే కనుక బొట్లు అనేవి పెట్టేస్తానండి. చూడండి, ముందైతే వాటర్ కొంచెం వేసుకుని గంధంలోనే ఎక్కువ కాకుండా ఇలా జస్ట్ వెంటనే తడిచిపోతుందండి గంధం అనేది. ఈ ఇయర్ బడ్తో అయితే కనుక జస్ట్ రౌండ్గా వచ్చేలాగా పెట్టుకుంటే సరిపోతుందండి. ప్రతి ఫోటోకి కూడా మీకైతే చూపిస్తున్నాను చూడండి.
ఇలా స్లోగా పెట్టుకోవడం వల్ల మరి అందంగా ఉంటుందండి. బాగా రౌండ్ షేప్ అనేది వస్తుంది. మనం చేతితో పెట్టినప్పుడు అయితే అంత అలా రాదు అండి. ఇలా ఇయర్ బడ్ యూజ్ చేసి పెట్టడం వల్ల ఫొటోస్ కూడా అందంగా ఉంటున్నాయండి బొట్లు పెట్టడం వల్ల. నెక్స్ట్ అయితే వచ్చేసి సింధూరం సేమ్ అలాగే పెట్టాలి. గంధం పైన పెడితే సరిపోతుందండి సింధూరం అనేది. ఇంకా ఈజీగా బేగా అయిపోవాలంటే కనుక ఈ సింధూరంలో కూడా కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఒక్కొక్కసారి యాడ్ చేయకపోయినా పర్వాలేదండి. నార్మల్ కుంకుమ అయితే కనుక ఈ తడి గంధం మీద కుంకుమ అనేది బేగా అతుక్కుంటుందండి. చూసారు కదండి ఎంత సింపుల్గా పెట్టచ్చో. ఎప్పుడైనా సరే సింధూరం అనేది కూడా ఎప్పుడూ రెడ్ కలర్లో ఉండేలాగే చూసుకోవాలండి. చాలా మెరూన్ షేడ్ కూడా ఉంటాయి చాలా కుంకుమలు అయితే రకాలు. మెరూన్ షేడ్ అయితే తీసుకోకండి, ఎక్కువగా రెడ్ షేడ్ ఎక్కువ తీసుకోండి. ఈ రెడ్ షేడ్ వల్ల ఏంటంటే ఫొటోస్కి బాగా లుక్ అనేది వస్తుందండి. మెరూన్ షేడ్ అనేది అంతగా లుక్గా అనిపించదండి గంధం మీదకైతే కనుక. ఇలా రెడ్ రెడ్ కుంకుమ ఉండడం వల్ల బాగా ఉంటుంది. ఇంకా సింపుల్గా మీకు బేగా పెట్టేసుకోవాలనుకుంటే ముందు అన్ని ఫొటోస్కి కూడా ఇలా గంధం అనేది ముందు పెట్టేసుకోండి హెయిర్ బడ్స్ తోటి. ఇలా ఇయర్ బడ్స్ తోటి ముందు అన్ని ఫొటోస్కి కూడా గంధం అనేది బొట్లు పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ సింధూరం అనేది పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా చాలా ఈజీగా బొట్లు అనేవి పెట్టచ్చు. ఇలా ఈజీగా బొట్లన్నీ పెట్టేసిన తర్వాత మనం ఇందాక క్లీన్ చేసుకున్నాం కదండి పూజా మందిర్ని, మన దేవుడి గదిని అయితే ఎక్కడైతే బాగా క్లీన్ చేసుకున్నామో ఇక్కడ అన్ని ఫొటోస్ అన్నీ పెట్టుకోవడమే. ఎప్పుడు దేవుడి ఫొటోస్ ఇలాగా బొట్లు పెట్టాలనుకున్నప్పుడల్లా మీరు టీవీలో కానీ మొబైల్లో కానీ దేవుడు సాంగ్స్ కానీ గోవిందనామాలు కానీ లేదంటే దేవుడిని ఎక్కువగా తలుచుకుంటూ చేసుకోవడం వల్ల ఇది మనకు కూడా చాలా రిలీఫ్గా బ్రెయిన్ కూడా చాలా బాగా యాక్టివ్గా ఉంటుందండి ఇలా చేయడం వల్ల. ఇలా అన్ని ఫొటోస్కి కూడా బొట్లు పెట్టుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అనేవి అలాగా ఉంచే ఉండవ్వండి, ఎందుకంటే బొట్లు అనేవి ఆరాలి కాబట్టి. తర్వాత అయితే వచ్చేసి ఇవన్నీ ఆర్డర్లో కూడా ఎక్కడైతే మనం పెట్టి తీసామో ఫొటోస్ అన్నీ అక్కడే మళ్ళీ రీప్లేస్ చేసుకోవాలి. నేనైతే ఫొటోస్ అన్నీ బాగా పెట్టేసాను ఇదే ప్లేస్లో అండి, బాగా క్లీన్ చేసుకుని ఇప్పుడైతే ఫ్లవర్స్ అనేవి పెట్టుకోవాలి ఫొటోస్కి. ఎన్ని ఉన్నా సరే ఫ్లవర్స్ పెట్టుకుంటే కనుక లుక్కే వేరు ఫొటోస్కి అనేవి. తర్వాత మీకు నచ్చినట్టుగా మీరు పూజ చేసుకుని పూజించుకోవడమే. చూసారు కదండి ఇప్పుడు ఎంత అందంగా ఉందో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching. See you next video. Thank you అండి.